ప్రాచీన భారతపు అరణ్యాలలో ప్రతి ఆకులో, ప్రతి చెట్టులో, ప్రతి గాలిలో ప్రకృతి యొక్క వైభవం విరాజిల్లుతూ ఉండేవి. అక్కడ బలమైన ఏనుగులు, లావణ్యమైన జింకలు, చురుకైన కోతులు, రంగురంగుల పక్షులు ఇలా అన్ని రకాల జీవులు నివసించేవి. ఆ అరణ్యానికి తనకంటూ ఒక నియమం ఉండేది. బలం, చాతుర్యం, జీవన పోరాటమే విధిని నిర్ణయించేవి. ఆ అరణ్యం మధ్యలో ఉన్న సరస్సు దగ్గర ఒక తాబేలు ఉండేది. ఇతర జంతువులు వేగం, జ్ఞానం లేదా చాకచక్యానికి ప్రసిద్ధం చెందగా, ఆ తాబేలు మాత్రం అంతులేని ఆ మాటలకే పేరు తెచ్చుకుంది. అది ఉదయం నుండి రాత్రి వరకు మాట్లాడుతూనే ఉండేది. వాతావరణం గురించి, ఆహారం గురించి, ఇతర జంతువుల గురించి, కొన్నిసార్లు తాను పూర్తిగా అర్థం చేసుకోలేని విషయాల గురించి కూడా మాట్లాడేది. అరణ్యంలోని మేధావులు తరచుగా మాటలు బాణాల్లాంటివి, ఒకసారి విడిపోతే మళ్ళీ తిరిగి రావు అని హెచ్చరించేవారు. కానీ ఆ తాబేలుకు ఈ సత్యం ఇంకా తెలియాల్సి ఉంది. తాబేలు తన జీవితం ఆ సరస్సు వద్ద ప్రశాంతంగా గడిపేది. ఎండలో అతని గట్టి గువ్వ మెరిసేది. అలా అప్పుడప్పుడు నీళ్లలోకి జారి మృదువైన నీటి మొక్కలు తింటూ చల్లబడేది. కానీ తనకి అత్యంత ఇష్టమైన మాట మాత్రం సంభాషించడం మాత్రమే. సరస్సు దగ్గరికి వచ్చిన ప్రతి జంతువు, నీళ్లు తాగే జింక, పండ్లు తీసుకునే కోతి లేదా విశ్రాంతి తీసుకునే పక్షి, ఏదైనా సరే అందరినీ కథలు, ప్రశ్నలు, అంతులేని మాటలతో పలకరించేది. కొన్ని జంతువులు కొన్నిసార్లు తన మాటలకు నవ్వేవి, మరికొన్నిసార్లు విసిగిపోయేవి. కానీ తాబేలు మాత్రం అది గుర్తించేది కాదు. తనకి మౌనం అంటే అసహ్యం. తన హృదయం కేవలం మాటలతోనే శాంతి పొందేది. ఒక ఉదయం ఆకాశం నుంచి రెండు లవణమైన హంసలు దిగాయి. వాటి పొడవైన రెక్కలు వెండిలాగా మెరుస్తూ సరస్సుపై నెమ్మదిగా దిగివచ్చాయి. అవి తాబేలు పరిచయం అయ్యి త్వరగా మిత్రులయ్యాయి. మొదట్లో వాటికి దాని మాటలు చాలా నచ్చేవి. అరణ్యంలోని కథలు, జంతువుల సంగతులు, తన కలలు అన్నీ ఆసక్తిగా వినేవి. కానీ రోజులు వారాలుగా మారిన తరువాత వాటికి ఒక నిజం తెలిసింది, ఆ తాబేలు అసలు మౌనంగా ఉండదు అని. నక్షత్రాలు మెరిసే అర్ధరాత్రి కూడా తన స్వరం సరస్సు చుట్టూ ప్రతిధ్వనించేది. అయినా హంస సహనంతో, దయతో వినేవి. ఋతువులు మారి వేసవి రానే వచ్చింది. చల్లని గాలులు ఎండిపోయాయి, గడ్డి వాడిపోయింది, చెట్లు దాహంతో వంగిపోయాయి. ఒకప్పుడు లోతుగా నిండుగా ఉన్న సరస్సు క్రమంగా తగ్గిపోయింది. ప్రతిరోజు నీటి గీత వెనక్కి తగ్గి మట్టి బిల్లు బయటపడ్డాయి.
చేపలు శ్వాస కోసం తడబడ్డాయి. జంతువులు దూరంగా నీటిని వెతకసాగాయి. తాబేలు భయపడింది. తాను జన్మించి పెరిగింది ఇదే స్థలం. ఈ సరస్సు పూర్తిగా ఎండిపోతే తాను ఎక్కడికి వెళ్తుంది? తమ అంతులేని మాటలు అప్పుడు ఆందోళనలుగా మారిపోయాయి. హంసలు తమ మిత్రుని ఆందోళనలను చూసి బాధపడ్డాయి. వాటికి మరో సరస్సు తెలుసు. దూరంగా పర్వతాల వెనుక ఎండాకాలంలో కూడా నీరు మెరిసే ప్రదేశం అది. ఒక సాయంత్రం మృదువుగా,
మిత్రమా, ఈ సరస్సు త్వరలో ఎండిపోతుంది. ఇక్కడే నువ్వు ఉంటే మాత్రం బ్రతకలేవు. మాతో వచ్చేసేయ్. మేము నిన్ను పెద్ద సరస్సుకి తీసుకెళ్తాము
అని చెప్పాయి. తాబేలు అది విని ఆశ చిగురించింది. ఓ, దయచేసి నన్ను రక్షించండి. కానీ నేను మీలా ఎగరలేను కదా, ఇంత దూరం ఎలా వెళ్తాను అని ప్రశ్నించింది. హంసలు కొద్దిసేపు ఆలోచించి
మాకు ఒక యోచన ఉంది
అని చెప్పాయి. హంసలు ఒక బలమైన కర్రను తీసుకొచ్చాయి. దానిని తాబేలు ముందు పెట్టి
ఈ కర్రను నీ నోటితో గట్టిగా పట్టుకో. మేము ఇద్దరం రెండు చివర్లా పట్టుకొని ఎగురుతాము. కానీ జ్ఞాపకం ఉంచుకో, నీ నోరు ఎప్పుడూ తెరవకూడదు, ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. ఒక్కసారి వదిలేస్తే నువ్వు కింద పడి చచ్చిపోతావు
అని చెప్పాయి. తాబేలు కొద్దిసేపు సందేహపడింది, ఎందుకంటే మౌనం తనకి పెద్ద బలహీనత. కానీ చల్ల నీరు, రక్షణ ఆశతో తల ఊపేసింది. తప్పకుండా మిత్రమా, ఒక్క మాట కూడా మాట్లాడను అని చెప్పింది. హంసలు కర్ర చివరలు పట్టుకున్నాయి. తాబేలు నోటితో గట్టిగా కర్ర మధ్యలో నోటితో పట్టుకుంది. రెక్కలను బలంగా ఆడిస్తూ అవి ఆకాశంలోకి ఎగిశాయి. అరణ్యం చిన్నబోయింది. నదులు వెండి రిబ్బనుల్లా వంకరగా కనిపించాయి. కొండలు గర్వంగా నిలిచాయి. తన జీవితంలో తొలిసారి తాబేలు ఎగిరింది. తన హృదయం ఆశ్చర్యంతో నిండిపోయింది. ఆనందంతో అరిచేయాలనిపించింది. కానీ హెచ్చరిక గుర్తు వచ్చింది. అందుకే మౌనంగా ఉండిపోయింది. కానీ తన కళ్ళు ఉత్సాహంతో మెరిసిపోతూ ఉన్నాయి. కొద్దిసేపటికి వారు ఒక గ్రామం మీదుగా వెళ్ళారు. పొలాల్లో రైతులు పనిచేస్తున్నారు. పిల్లలు ఆడుకుంటున్నారు. మహిళలు బావుల వద్ద నీళ్లు పట్టుకుంటున్నారు. అందరూ ఆకాశం వైపు చూసి,
చూడండి చూడండి, రెండు హంసలు ఆకాశంలో మధ్య తాబేలు పట్టుకొని ఎగురుతున్నారు
అని పిల్లలు కేకలు వేశారు. ఇతరులు నవ్వుతూ చూపిస్తూ,
ఇంత హాస్యాస్పద దృశ్యం మేము ఎప్పుడూ చూడలేదు
అని ఎగతాళి చేశాయి. కొందరు కరతాళాలు కొట్టారు. తాబేలుకి గర్వం పెరిగి తనను ఇలా ఎప్పుడూ ఎగతాళి చేయలేదని హృదయం బిగ్గరగా సమాధానం చెప్పాలని అనిపించింది.
తనని తాను అదుపు చేసుకోలేక, మీరు మూర్ఖులారా, చూడలేరా అని అరిచేసింది. కానీ వాక్యం పూర్తి చేయకముందే కర్ర జారిపోయింది. ఒక్క క్షణంలోనే అది కింద పడిపోయింది. హంసలు కేకలు వేశాయి, కానీ ఏమీ చేయలేకపోయాయి. భూమిపై బలంగా పడిన తాబేలు చనిపోయింది. గ్రామం నిశ్శబ్దమైపోయింది. పిల్లలు ఆశ్చర్యపోయారు. రైతులు తలలు ఊపుతూ జాలిపడ్డారు. హంసలు ఆకాశంలో తిరుగుతూ లోపల చాలా బాధపడ్డాయి. అవి కిందికి దిగి మిత్రుని వద్దకు వచ్చాయి. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. అవి కన్నీళ్లతో మెల్లగా, మిత్రమా, మేము హెచ్చరించాము,
కానీ నువ్వు నీ నాలుకను అదుపు చేసుకోలేకపోయావు. నీ నాలుకే నీకు శత్రువుగా మారింది. మాటలను అదుపు చేసుకుంటే గనక నువ్వు బ్రతికుండేవాడివి. అవే నీ అంతానికి కారణమయ్యాయి
అని చెప్పాయి. భారీ హృదయంతో అవి తిరిగి ఎగిరిపోయాయి. ఇలా ముగిసింది మాటలతో మునిగిపోయిన తాబేలు కథ. మాటలనేది ఒక వరం, కానీ అవి అగ్ని లాంటివి. వెలుగుని కూడా ఇస్తాయి, వినాశానాన్ని కూడా తెస్తాయి. ఒకసారి పలికితే తిరిగి తీసుకోలేము. గర్వం, కోపం లేదా అజ్ఞానం మనను తప్పు సమయానికి మాట్లాడేలా చేస్తాయి. ఒక చిన్న మాట కూడా పెద్ద కృషిని వృధా చేయగలదు. అందుకే జ్ఞానులు, మౌనం నిర్లక్ష్యమైన మాటల కంటే చాలా గొప్పది, నిజమైన జ్ఞానం ఆత్మ నిగ్రహంలో ఉంది అని చెబుతారు.